ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నీకేమి చెల్లింతును?
రక్షణ భాగ్యము చేకూరి నిత్యం నిన్ను వెంబడించెదను.
సహాయం దొరికింది. ఈ ప్రార్థన పెట్టించుకొనేమో ఈ నెల అని కొద్దిగా అ- అడుగు వెనక్కేసాను. కానీ దేవుడు మంచి సహాయం అందించి నాకు అప్పుడు నాకు సహాయం ముఖ్యం. నేను ఎవరిని ఈ సంవత్సరం అంతట్లో ధనం కూడా చేయబోదు ఎవరిని అడగలేదండి. దేవుని కృపనిచ్చినందుకు స్తోత్రం అండి. ఇంకను నా గృహం పని అవ్వదనుకున్నాను, స్లాబ్ వేయించాడు. అది దేవుడి చిత్తము, దేవుడి కృప మాత్రమే. ఆ రోజు పడదనుకున్నాను, కానీ దేవుడు వేయించాడు. ఈ సంవత్సరంలో దేవుడు ఓపెన్ చేస్తాడని వాగ్దానం ఇస్తున్నాడండి.
ఆమేన్.
మేమే కళల ద్వారా మేము మా కుమారుడు చూసాము. నా కుమారుడు కూడా చెప్తున్నాడు, అమ్మ మన ఇల్లు అయిపోయిందని. మా- మా భర్త కూడా చెప్పాడు, దేవుడు నూతన సంవత్సరంలో ఆ పని జరిగిస్తాను, ఇళ్లలో కూడా వెళ్ళటానికి దేవుడు కృపనిస్తాడని వాగ్దానం ఇస్తున్నాడు. మీ అందరు మా కుటుంబం గురించి ప్రార్థించండి. మీ కుటుంబాల గురించి నేను నిత్యం ప్రార్థిస్తాను.
నీ వంటి వారు లేరు, స్తుతులకు పాత్రుడా, మహిమకు అర్హుడా, మా కరములెత్తి నిన్ను ఆరాధించెదము. స్తుతులకు పాత్రుడా, మహిమకు అర్హుడా, మా కరములెత్తి నిన్ను ఆరాధించెదము.
అయ్యా, ఈ పనులన్నీ జరగాలి ప్రభువా, నీకే స్తోత్రం తండ్రి.
అన్నీ జరగాల నాయన, జరగాల నాయన, శాంక్షన్ చేయాలి నాయన.
నాయన, ఈ పనులు జరిగించాలి తండ్రి. కావాల్సిన ధన సహాయం దయచేయండి ప్రభువా.
తండ్రి, అన్ని సమకూర్చు నాయన.
బిడ్డలకు మంచి సహాయం అందించు నాయన. అయ్యా, ఈ పనులన్నీ జరగాలి ప్రభువా. అయ్యా, జరిగించండి తండ్రి నాయన.
జరగాల నాయన, జరిగించండి తండ్రి.
ఇక్కడ.